నమస్తే, గుడ్ ఈవినింగ్ తెలంగాణ. Vallanki ఛానల్లో ఈరోజు 8 జూలై 2024. అయితే తెలంగాణలో కొన్ని very important and sensitive event జరుగుతున్నాయి. అందులో ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే నిరుద్యోగుల ఆందోళనలు గత వారం 10 రోజుల నుంచి ఉధృతంగా అయినాయి. ఇంతకుముందు కూడా నెమ్మది నెమ్మది స్టార్ట్ చేసిర్రు.
అయితే ఇందులో మీరు అన్నట్టుగా ఈవెంట్స్ అంటే మనకి ఉన్నది ఈవెంట్ మేనేజరే. <laughs> ఈవెంట్ మేనేజర్ ఆయన. ఈవెంట్ మేనేజర్ ఉన్నారు కాబట్టి ఈవెంట్లు జరుగుతుంటాయి.
కానీ అది మంచి ఈవెంట్ కాదు. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఆశించి అంతా గెలుస్తారనుకునే బీఆర్ఎస్ని ఓడించడానికి కారణమయ్యారో ఇవాళ వాళ్ళే రోడ్లెక్కిర్రు. రోడ్లెక్కి దారుణం ఏంటంటే ఇవాళ వాళ్ళు అరెస్ట్ చేసిరంట.
అవును,
చేసి 500 మంది తీసుకుపోయి సిటీ కాలేజ్ గ్రౌండ్లో పెడితే ఇప్పుడు 8:30 9 అవుతుంది నైట్. వాళ్ళకి అక్కడ నీళ్ళు నిప్పులు లేవు, కరెంట్ లేదంట.
పవర్ కూడా లేదు.
లేకుంటే వాళ్ళు ఆ సెల్ ఫోన్లు పట్టుకొని
కాలేజీ గ్రౌండ్లలో ఏముంటుంది?
ఏముంటే కింద కూర్చోవాలి.
అవును
అయితే వాళ్ళు అప్పుడు తెలంగాణ ఉద్యమం గుర్తొచ్చి తెలంగాణ పాటలు పెట్టుకొని పాడుతున్నారంటాడు. రికార్డు వచ్చింది ఒకటి దాంట్లో, అది ఏ న్యూస్ ఛానల్ రాలే, సోషల్ మీడియాలో వస్తుంది.
అవును.
అమ్మ తెలంగాణమా ఆకలి కేకల గానమా అని వాళ్ళు వాడుతారు. టీచర్ ఉద్యోగాలు రాదా అనుకుంటే వాళ్ళు వాడుతారు. మళ్ళా దెబ్బ వెళ్ళినప్పుడు అమ్మ అంటాం చూడు,
అయితే డిఎస్సి, అవును.
అది గుర్తొచ్చింది.
అయితే డిఎస్సి రేపు 18 తారీఖే ఉన్నది.
అవును
అయితే వాళ్ళ కోరిక ఏంటంటే మీరు ఈ డిఎస్సిని వాయిదా వేసి మీరు ఇచ్చిన హామీ ప్రకారం 25,000 ఇస్తామన్నారు కదా, వాటి ఆ నోటిఫికేషన్ వేయండి, దాంతోపాటు అందరం చదువుకుంటామని వాళ్ళ యొక్క విజ్ఞాపన అది.
అవును, పోస్టులు అవును అవును అవును.
ఈయన ఈ పోతుమగౌడు చాలా రకరకాలైనటువంటి ఈవెంట్లు చేసిండు పీసీసీగా ఉన్నప్పుడు.
ఓవర్ కాన్ఫిడెంట్.
ఈ ఉద్యోగం ఇస్తా నేను, యూపీఎస్ ఇస్తా, క్యాలెండర్ ఇస్తా. ఏమైంది నీ క్యాలెండరు? కనీసం నువ్వు కనీసం దాన్ని చర్చ చేసినవా?
క్యాలెండర్ లేదు, బూడిద లేదు. కనీసం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని ఒకటి తప్పున్నది. జియో 46 అన్నారు, అంగదన్నారు, ఇదన్నారు.
ఎస్.
ఒట్టిగా జియో కూడా క్యాన్సిల్ చేయలేకపోయినావు నువ్వు, అది కూడా చేత కాదు నీకు.
అయితే దీంట్లో వీళ్ళే ఎందుకు మాట్లాడుతున్నాం నిరుద్యోగుల గురించి అంటే, వీళ్ళ యొక్క భుజాల మీద తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం, నిరుద్యోగుల భుజాలపై
అంటే చేయడానికి కూడా ప్రయత్నం చేయలేదు నువ్వు. అవును, నిరుద్యోగుల భుజాలు ఎక్కించుకొని ఉట్టి కొట్టిపిస్తారు చూడు లేపి
నిన్ను ముఖ్యమంత్రి సీట్ల కూర్చోబెట్టినటువంటి ప్రభుత్వం ఇది.
వాళ్ళు, ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ వాళ్ళు
దాదాపు ఒక అంచనా ప్రకారం 25 నుంచి 30 లక్షల మంది మీ వితౌట్ పార్టీ ఎండ లేకుండా మీకు పనిచేసినటువంటి ఈ నిరుద్యోగులు వాలంటీర్గా
వాలంటీర్లు పనిచేసారు. ఎందుకంటే మనకు
మీరు చెప్పిన మాటలు నమ్మి, మీ ఉద్యోగాలు వస్తాయని నమ్మి వాళ్ళు ఎంత అంటే ఒక ఫోబియాలో ఉన్నారు వాళ్ళు.
అవును అవును,
ఏ ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు, ఇది నిజం. ఇప్పటికి కూడా చదువు గ్రూప్ 1 రాస్తోళ్ళు కూడా ఇయ్యలేకపోయిండు.
మీకు మనం తెలంగాణ తెచ్చినదే ఇయ్యలేకపోయిండు.
ఇవ్వలేకపోయినా.
ఆ కన్సర్న్ ఉన్నటువంటి పార్టీ వ్యక్తి ఇయ్యలేకపోయిండు.
అవును.
వీళ్ళకి తెలంగాణ జై తెలంగాణ అనే వ్యక్తి, తెలంగాణ పదాన్ని నిషేధించినటువంటి చంద్రబాబు నాయుడే జై తెలంగాణ అన్నాడు.
అవును.
కానీ మొన్న అన్నాడు నిన్న ప్రెస్ మీట్ల వాళ్ళ పార్టీ భవన్లో.
ఆహా!
కానీ ఈ ముఖ్యమంత్రి ఈ రోజు వరకు కూడా తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించలేదు.
పాపం.
అంటే ఈ మిత్రులారా గమనించగలరు, ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాం అంటే వీళ్ళ యొక్క రక్త మాంసాలతోటే వీళ్ళని పెంచి పోషించారు ఈ కాంగ్రెస్ పార్టీని.
కానీ ఎంత దారుణమయ్యా అంటే
6 నెలలు ప్రభుత్వం తీసుకొచ్చారు. 6 నెలల కంటే ముందు 2022 జనవరిలో కాంగ్రెస్ పార్టీ ఉందంటే కాంగ్రెస్ ఎక్కడ ఉందన్న ఈ రాష్ట్ర ప్రజలు డిసెంబర్ నాటికి ప్రభుత్వం వచ్చింది.
ఎందుకు?
ఎట్లొచ్చింది? వీళ్ళ వల్లనే వచ్చింది.
వీళ్ళ వల్లనే. వీళ్ళు ఏం చేసిర్రు? మీకంత మంచిగా ఉంది. మాకు మంచిగా లేదు.
వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసింది కోదండరామ్ అండ్ సో టోటల్ గ్యాంగ్ ఎవరైతే ఆకునూరి మురళి వీళ్ళంటున్నారో
హ్మ్. హ్మ్. మొత్తం మన రాష్ట్రాన్ని సంకనాకిపియాలని
ఏఐసిసి నాయకత్వం వచ్చి విద్యార్థి నాయకులను
హ్మ్. కేసీఆర్ మీద పర్సనల్ పగ పెట్టుకొని తెలంగాణని సంకనాకిపిచ్చిర్రు.
ఎస్ 100%
వీళ్ళు ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో వాగి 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 పోరల్ని లేపి చెప్పి చెప్పి చెప్పి
అబద్ధాలు చెప్పి, అరే ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయి ఒక రాష్ట్రంలో?
2 లక్షలు ఉద్యోగాలు.
ఏమన్నా కనీసం అని అర్థం చేసుకోవాలి కదా, మనం కూడా ఆచరించాలి కదా.
అరే నీ బొంద గ్రూప్ 1లో వాళ్ళు 500 పోస్టులు ఆల్రెడీ వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే నువ్వేం చేసినావు?
అవును, పోయిన ఇచ్చిందా ఉత్తదే అది
63 పోస్టులు కల్పించినావు.
అంతే.
2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాడు, 63 అయినా కలిపేది. నీ తెలివి తెల్లారినట్టుంది. అది చూస్తే అర్థమైంది నువ్వేమి ఇవ్వగలుగుతావు అనేది.
అదే నిన్న ఇచ్చారు రిజల్ట్ ఇచ్చారు, 1:50 పిలిచారు.
<laughs>
మళ్ళీ ఏదో మొత్తుకుంటే 1:57 కలిపారు, ఏడుగురిని కలిపారు.
1:100 చేయాలని అడిగింది వాళ్ళే అప్పుడు.
అవును,
తెలిసి తెలియక అడుగుతారు, అన్నీ అడుగుతారు. ఇప్పుడు అవకాశం వచ్చింది చేయరా అంటే మాకు తెలియదు అంటారు ఇప్పుడు.
తెలిసేది ఎక్కడ ఇక వాళ్ళు దాని గురించి చర్చనే లేదు కదా.
అంటే ఎవడో చెప్తారు లైను, అది వాళ్ళు వాగుతారు.
అవును అంతే.
దాంట్లో టెక్నికాలిటీ ఏంది, సాధ్యమాగా తెలియదు.
ఈ వాగుండు రాహుల్ గాంధీ తోటి కూడా వాగిపిస్తారు.
ఆయన ఇంకా మేధావి కదా, ఆయన ప్రపంచ మేధావి. <laughs>
విశ్వగురు ఒక పక్కుండు, మనకు ప్రపంచం మీద ఒక పక్కుండు.
ప్రపంచ మేధావి. ఆయనకున్న బ్రెయిన్ ప్రపంచంలో ఐన్స్టీన్ కూడా లేదు. అయితే మనం ఏంటంటే ఈ నిరుద్యోగుల సమస్య ఇంత తొందరగానే ఇంత పెద్ద ఎత్తున జరగడం అనేది చాలా దారుణం.
అంటే వీళ్ళు అవును అవును
ఇప్పుడు రేపు రేపు ఎలక్షన్ కూడా ఏం లేవు కాబట్టి ఆయన ఏం పట్టించుకోడు, వీళ్ళు పట్టించుకోడు.
వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు, పట్టించుకోడు.
కనీసం దాని మీద స్టేట్మెంట్ కానీ, మళ్ళీ దాని మీద కూడా లీకులే, అది చేస్తాం ఇది చేస్తామని లీకులే లీకులే అంటారు దాన్ని, లీకులే కానీ రియాలిటీ ఏం లేదు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళని కవర్ చేసే పరిస్థితిలో లేదు.
వీళ్ళని కవర్ చేయట్లేదు, పైగా ఎర్రి పప్పలు చేస్తుంది ఈ లీక్ న్యూస్ పెట్టి, ఫేక్ న్యూస్లు పెట్టి.
అవును, లీక్ న్యూస్ పెట్టి. అవును, ఎంత దారుణం అంటే వీళ్ళ వ్యవహార శైలి ఎట్లా ఉందంటే మిత్రులారా, విద్యాధికులు, చాలా మేధావులు అందరూ కూడా ఆలోచన చేయాలి.
నిజంగా
ఈ పత్రికలను, ఈ ఎలక్ట్రానిక్ మీడియాను
అవును.
ఎక్కడ రావట్లేదు. నిరుద్యోగాల న్యూస్ పేపర్‌లో రావట్లేదు.
ఇక్కడ కూడా నిజం చెప్పట్లే వీళ్ళు.
ఈ శాటిలైట్ టీవీస్‌లో రావట్లేదు.
ఇప్పుడు కాదు, ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ ఒక విషయాన్ని చెప్తుంది, దాన్ని నీ వ్యూ చెప్పాలి కదా.
ఓన్లీ సోషల్ మీడియాలో నడుస్తుంది. హ్మ్.
ఒక సీనియర్ జర్నలిస్ట్ తీసుకొని నీ వ్యూ చెప్పు. ఎవడన్నా ఇంతవరకు చేసిరా?
నీ ఇవి చెప్పుకున్నా కూడా జరిగేదన్నా కవర్ చేయరా? అది కూడా చేస్తలేవు కదా!
ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఒక మంచి జర్నలిస్టు మంచి నిజాయితీగా ఉన్నాడని వేల మీద లెక్క పెట్టవచ్చు.
అవును. సరే అంత అమ్ముడుపోయిన నడుస్తుంది కానీ పాపం వీళ్ళని నాకు బాధ అనిపిస్తుంది.
అదొక అంశం అయితే చాలా వీళ్ళ ఓన్లీ వీళ్ళ వల్ల వచ్చినటువంటి ఈ ప్రభుత్వం.
వాళ్ళు అవును.
వీళ్ళు ఇంకోటి, వీళ్ళు ఎందుకు నమ్మిరో నాకైతే అర్థం కాలేదు. కానీ అవును
కొన్ని చూస్తుంటే వీడియోస్ చూస్తుంటే వాళ్ళు మొత్తుకుంటారు. అరే! మేము ఆయన్ని మంచిగున్నదాన్ని కొట్లాడి మేము తెచ్చినాంరా నాయన. మా చెంపలు మా చెప్పులతో కొట్టిపిస్తున్నారు మమ్మల్ని.
అవును, కొట్టుకుంటారు కూడా వాళ్ళు.
కొట్టుకుంటారు. పాటలు పాడుతూ.
లైవ్లో పాటలు పాడుతారు, చెవులతో కొట్టుకుంటారు.
అవును.
మేము
దగా పండిన హృదయం ఎంత దగదగలాడుతుంటది. దగదగ మండుతుంటది.
తప్పు చేసినామని యూట్యూబ్ వర్గాలు చాలామంది మేధావులు ఒప్పుకుర్రు, లైవ్లో ఒప్పుకున్నారు.
అవును. కొట్టుకొని అవును.
మేము తప్పు చేసిన వీళ్ళకి సపోర్ట్ చేసినా.
అవును.
ఎవరు? అశోక్ గౌడ్. ఆయన ఇవాళ ఆయన ఏంది, బక్కా జడ్సన్ అశోక్ గౌడ్ వాళ్ళ ఇండ్లకు పరిమితం అయ్యి వాళ్ళు దీక్ష చేస్తారు.
బక్కా జడ్సన్ వాళ్ళని చూడటానికి పోయిన లీడర్లు చూడనిస్తలేరు.
ఎవరు రాణిస్తలేరు.
పోలీసులు కాపలా పెట్టిర్రట.
వాళ్ళ ఇంటి చుట్టూ పోలీస్ కాపలా ఉంది.
అవును.
ఆయన ఎవరు అశోక్ గౌడ్ ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది.
అవును.
ఇవన్నీ సమస్యలు ఉంటే కూడా ఒక మంత్రిని పెట్టుకోకుండా, నువ్వు సమీక్ష చేయకుండా, ఒక అధికారిని సమీక్ష కనీసం అధికారి ద్వారా సమీక్ష చేయమనకుండా అసలు గాలికి వదిలేసి వాళ్ళను, నువ్వు అధికారం సీట్లో కూర్చున్న వాళ్ళ వల్ల సీటు దొరికింది నీకు, సీటు దొరికినాక వాళ్ళని మర్చిపోయినావు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇది ఈ ప్రభుత్వం యొక్క ఎంత దురహంకారము, దురాలోచన.
చాలా అవును.
వీళ్ళ ఆలోచనే లేదు వీళ్ళకు, వీళ్ళ దుర్మార్గమే ఇది.
దుర్మార్గం నడుస్తుంది కానీ సరే. ఆ నిరుద్యోగులు వాళ్ళు వాళ్ళ కోరికలు తీరాలని కోరుకుందాం.
మీరు
చూద్దాం ఏమైతదో.
కాబట్టి వీళ్ళు వేరే ఇంకొక ఆలోచన చేయకుండా వీళ్ళు ప్రత్యామ్నాయ ఆలోచన చేసుకోవాలి.
మంచిది.
నిరుద్యోగులు, యువత కూడా ఎలాంటి ఆకృత్యాలకు పాల్పడొద్దు.
అవును. పాల్పడొద్దు. తెలంగాణ అమ్మ గుర్తొచ్చింది కదా! అదే స్ఫూర్తితోని ముందుకు పోవాలి. పోరాటం చేయాలి. సక్సెస్ అయితది. కానీ టైం అవును.
ప్రత్యామ్నాయ ఆలోచన కూడా చేసుకోవాలి. మన జీవితం పట్ల, మన ఫ్యూచర్ పట్ల ప్రత్యామ్నాయ ఆలోచన ఉండాలి.
అవును.
వీళ్ళని నమ్ముకుంటే చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది మిత్రులారా.
అవును. అధైర్యపడొద్దు.
గమనించాలి మీరందరూ కూడా.
అవును.
ఇంకొక ఇది ఒక అంశం అయితే, రెండో అంశము, ఒక 1000 ఎకరాల భూమిని ల్యాండ్ బ్యాంకును కబ్జా పెట్టాలి, దాని ద్వారా అప్పు పొందాలని ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. ఏం జరుగుతుందయ్యా అంటే, ఇప్పుడు డైరెక్ట్‌గా అప్పులు తెచ్చిన పరిస్థితి కనబడతలేదు.
లేదు, నీకు ఒక రాజకీయంగా సహకరించినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము అప్పుల విషయంలో వాళ్ళు సహకరించరు.
హ్మ్. మేము మా దగ్గర అప్పులు తీసుకుపోయి నువ్వు హీరో అవుతావా నీ ఊర్లో అని వాళ్ళు మునగాళ్ళే కదా!
ఎస్, చాలా పెద్ద మనగాళ్ళు.
అయితే ఈ మనోడు ఏం చేసిండు?
ఒక టెండర్ పిలిచి మన బ్రోకర్ని మధ్యలో బ్రోకర్ని పిలిచి వచ్చి నాకు అప్పులు ఇప్పిరని పిలిచింది కదా.
అవును.
10,000 కోట్లకు అప్పులు ఇప్పించు కావాలని బోర్డు పెట్టి మళ్ళీ అది తీసేసి కొట్టేసి 20,000 కోట్లు కావాలని నిన్న పెట్టిండు కొత్త బోర్డు.
ఓకే.
ఇగో మన ఆ నోట్ వెనక కనిపిస్తుంది జియో అది ఆ టెండర్ ఈ టీఎస్ఐఐసిలో ఆ టెండర్ అనమాట.
నోటిఫికేషన్. ఓకే. ఓకే.
ఒక్క ఏడాదిలోనే దగ్గర దగ్గర 1,00,000 కోట్లు అప్పు చేసే టార్గెట్ పెట్టుకుని వీళ్ళు.
అవును.
అంటే ఇది
అంటే ఈ రోజు నాటికి 35,000 కోట్లు ఆల్రెడీ చేసిర్రు.
ఆన్ బుక్స్ ఉంది.
అవును.
అవును.
On record.
అవును.
తర్వాత ఇంకా చేసేటువంటి వీళ్ళు ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పులు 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 అని ఊదరగొట్టారు, ప్రజల మైండ్లలో ఎక్కించారు.
సొల్లు వాగుడు వాగిరు.
ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ సోకాల్డ్ ఆంధ్ర మీడియా బాగా మైండ్లలో ఎక్కించారు.
అవును.
తెలియని వాళ్ళకు కూడా ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసిండా అనే కాడికి తీసుకొచ్చారు.
ఏ ఏ ఏ న్యూస్ పేపర్లో వచ్చిందా ఇన్ని అప్పు చేసిందంటే రాదు, అది రాస్తలేరు.
రాదు, రాస్తలేరు.
రుణమాఫీ చేస్తాడంట, రుణమాఫీకి కసరత్తు అని చేస్తాడు.
అవును.
ఆ కసరత్తులో ఏం చేస్తారు అంటే అప్పులు చేయడానికి ట్రై చేస్తారు, దొరకక బ్రోకర్లు పెట్టుకుంటారు.
అవును.
ఆ బ్రోకర్లు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఆ 1000 ఎకరాల భూమిని తీసుకుపోయి ఎవరి దగ్గర తాకట్టు పెట్టి అడ్డగోలుగా అప్పులు తీసుకొచ్చి రేపొద్దున ఈ అప్పులకి గవర్నమెంట్ గ్యారంటీ ఇయ్యదంట.
తాకట్టు పెట్టి
ఇయర్ వీళ్ళు గవర్నమెంట్ రీపేమెంట్ చేయకపోతే ఆ 1000 ఎకరాలు పోయినట్టే.
వీళ్ళ ప్రచారం ఇంకెట్లుందంటే, నేను నాకు ఇవాళ ఒక మిత్రుడు కలిసిండు, కట్టర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆయన. కేసీఆర్ 10 రూపాయల మిత్తి తెచ్చినట్ట కదా అన్న అంటాడు. అరే ఎవడు చెప్పిండ్రా బాబు మీకు, మా నాన్న చెప్తున్నా అంటున్నాడు.
తెచ్చింది వాళ్ళు. అది రియల్
ఇది వాళ్ళ యొక్క ప్రచార శైలి.
అవును.
అయితే లక్ష వీళ్ళు తెచ్చినటువంటి ఈ రోజు వరకు 35,000 కోట్లు అప్పు తెచ్చినటువంటి ఈ ప్రభుత్వము ఏమైనా దేనికి ఖర్చు పెట్టిందా అంటే, ఏమన్నా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసిందా అంటే లేదు,
ఏం లేదు, ప్రాజెక్టులు కట్టింది లేదు, కొంచెం సంక్షేమం చేసిరంట అది లేదు.
కట్టింది లేదు. దాని ఉన్న ప్రాజెక్టులు ఏమైనా కంటిన్యూ చేస్తున్నావు అంటే లేదు.
అవును.
ఏంది వీళ్ళ యొక్క ఎజెండా అంటే ఏమి కనబడతలేదు.
డబ్బులన్నీ ఏడిపోయినా కూడా చిత్రంగా ఉంది. మళ్ళీ ఒక రైతు బంధు ఇయ్యలేదు, పెన్షన్లు పెంచలేదు.
ఈయన జూన్ వరకు కంప్లీట్ 7 సంవత్సరాల నుంచి జూన్ వరకే క్లోజ్ అయినటువంటి రైతు బంధును నువ్వు 5,000 ఉంటే 10,000 ఉంటే 15,000 చేస్తాను మనగానివి ఈ రోజు వరకు జూలై 15వ తారీఖు నాటికి వచ్చిన ఈ రోజు వరకు లేదు.
అవును.
ఇంకేమంటున్నాడు, అసెంబ్లీ పెట్టి మేము చర్చించి ఇస్తామంట. అరే నువ్వు చర్చించేది ఏందిరా బాబు, ఇంకా అందులో చర్చడానికి ఏముంది?
అవును.
వీళ్ళకి ఇస్తా వీళ్ళకి ఏనని చెప్పు, నీ ధైర్యం ఉంటే చెప్పేసి ఏమున్నది నీకు?
అంతే కదా. మళ్ళీ అది కూడా లీగలే, పేపర్లు కసరత్తు.
ఇప్పుడు ఓట్లు ఇప్పుడు నీకు ఎలక్షన్ లేవు కదా, నేను ఎవడేం చేసేవాడు ఉండు చెప్పు. నీకు 2 ఎకరాలకు ఇస్తా, లేదు 5 ఎకరాలకు ఇస్తా.
అంటే ప్రజలని వెర్రి పప్పలు చేయడానికి మంచిగా రాస్తారు న్యూస్ వీళ్ళు.
అవును,
అన్ని లీకులే, ఫేక్లే.
లీక్ ఇస్తారు, మేము ఎప్పుడన్నా అంటాడు, అఫీషియల్ కాదంటాడు.
అవును. మాకు సంబంధం అఫీషియల్ కాదంటాడు. ఎవడో చెప్పిండు రాసినాం. మీరు ఏమిటుకున్నారు మీరైతే తెలంగాణలో ఈ పేపర్లు ఏవైతే ఉన్నాయో చాలా దారుణంగా అవమానిస్తున్నాయి మనల్ని.
ప్రతి దాంట్లో మిత్రులారా, ఇన్ని రోజులు ఒక నేను చాలామంది దగ్గర విన్న మాట ఇది. ఈనాడు పేపర్ అంటే ఈనాడు పేపర్ అన్నటువంటి పెద్ద మనుషులు, మేధావులు చాలా మంది ఉన్నారు.
అవును.
అలాంటి వాళ్ళు గమనించాలి, ఆలోచన చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ పేపర్లు మన థాట్ పోలీసింగ్ చేస్తున్నాయి.
హ్మ్. అది ఈనాడు, ఆనాడు, ఈనాడు విషయమే కక్కుతుంది.
సేమ్ ఆ విషయమే కాదు, ఆ విషయం వీళ్ళకి అర్థమైతలేదు.
మనకు అర్థమైతలేదు అది. సరే, అదొక విషయం అయితే.
ఇంకొకటి ఏంటంటే
హ్మ్.
ఈ ఈ ఈ అప్పులు ఇవన్నీ ఇది ఒక సందర్భం అయితే, మొన్న జరిగినటువంటి ఇద్దరు ముఖ్యమంత్రుల యొక్క సమావేశము ఒక ఆర్భాటం, అంటే ఒక దండయాత్రలాగా కనపడ్డది.
హ్మ్. హ్మ్. అవును.
వాస్తవానికి అంత అవసరం ఒక ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడుకోవచ్చు.
అవును.
దాన్ని మొత్తం ఒక బజార్ మొత్తం నిరుద్యోగులనేమో అరెస్ట్ చేసి వాళ్ళకేమో ర్యాలీకి పర్మిషన్ ఇచ్చిండు.
అవును. వాళ్ళు ర్యాలీ పర్మిషన్. అవును.
పీక్ టైంలో, పీక్ అవర్స్లో, హైదరాబాద్లో పీక్ అవర్స్ ఎట్లుంటుందో బండి నడిపిన తెలుస్తుంది, అందరికీ తెలుసు.
అవును. అవును. పీక్ టైమ్‌లో
పీక్ టైంలో నువ్వు మా జూబ్లీ హిల్స్ ప్రాంతంలో
మళ్ళీ అదేదో ప్రపంచ శాంతి కోసం రెండు యుద్ధాన్ని ఆపడానికి ఏదో వీళ్ళేదో పెద్ద ఇరగపోతున్నట్టు సమావేశం అవుతున్నట్టు ఏదో దాన్ని క్రియేట్ చేసి, అయితే ఏం చేసిరయ్యా అంటే వీళ్ళు ఈ న్యూస్ పేపర్లు ఏవైతున్నాయో వాళ్ళు కొన్ని లీకులు ఇచ్చారు.
సమావేశమైనట్టు
ఏమని? తెలంగాణ ముఖ్యమంత్రి పోయి ఆయన కోస్ట్ లైన్లో బాగా మడుతుండు, తర్వాత పోర్ట్లలో బాగా మడుతుండు, టీటీడీలో బాగా మడుతుండు, అంటే హోల్సేల్గా ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు 40% ఓటేయండి మీరు.
అవును.
నీకు ఆ రిజర్వేషన్ 60-40 జనాభా వయసు కూడా మీరు 60% మేము 40% ఉన్నాం. అంటే మీ దాంట్లో మాకు 40% ఏంది, మా దాంట్లో మీకు 60% ఇస్తామన్నట్టే కదా ఇండైరెక్ట్గా.
అదే కదా వీళ్ళ ప్రొజెక్షనే.
అంటే వీళ్ళు ఏంది, మనం ములాఖాత్ చేద్దాము, చేసి చివరకు హైదరాబాద్ను యూటీ లాగా చేసే ప్రయత్నం ఏది జరుగుతుందని ఈ కుట్రలో కనిపిస్తుంది. ఈ న్యూస్కి అర్థం అదే అనిపిస్తుంది మాకు.
ఎస్, ఎందుకు అంటే వీళ్ళ యొక్క తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్ర ప్రభుత్వం కానీ ఈ రెండు పత్రికల యాజమాన్యానికి తెలియకుండా, ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు యాజమాన్యానికి తెలియకుండా ఎలాంటి కార్యక్రమం కానీ ఎలాంటి పెద్ద డిసిషన్ తీసుకున్నటువంటి వీళ్ళకి తెలియకుండా తీసుకునే పరిస్థితి లేదు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పరిస్థితి.
అవును.
ఈ 10 సంవత్సరాల నుంచి వాళ్ళకి నడవక ఎంత విషం కక్కాలనో అంత విషం కక్కి కాంగ్రెస్ పార్టీని తీసుకురాగలిగారు వాళ్ళు.
అవును. హ్మ్. అవును.
దాని పర్యవసానమే ఈ ప్రభుత్వం. వాళ్ళ యొక్క విష ప్రచారమే వీళ్ళ ఈ ప్రభుత్వం.
అదే అంతే. కక్కి కక్కి విషము. అవును. ఆ విషపు గాలులు వ్యాపించి జనం కన్ఫ్యూజ్ అయ్యి ఓట్లు అటు ఇటు గుద్దిర్రు, ఆగమైంది.
అవును, గుద్దేరు.
అయితే ఇక్కడ హైదరాబాద్ని యూటీ చేయాలనే కుట్రకి ఆ రోజు వాళ్ళిద్దరి మీటింగు ఫౌండేషన్.
ఎస్, దీనికి ఇంకొక కారణం నేనేమంటే తెలంగాణ విడిపోయిన నాడు కూడా ఇలాంటి కోరికలు ఈ కోరికలు కోరలేదు తెలంగాణ.
అరే నువ్వెవరండి వాళ్ళ దాంట్లో అసలు దానికి అర్థం ఉన్నదా?
అదే అంటున్నా, ఈ పత్రిక ఇంత
అంటే ఈయన కోరింది చెప్పారు కానీ వాళ్ళు కోరింది చెప్పలే.
చెప్పలే అంతే.
అంటే అది ఇంప్లాయిడ్, అది ఆబ్వియస్గా మనకు తెలిసిపోతుంది కదా.
అవును, నువ్వు నేను నిన్ను అడిగితే నీకేమో నేనేమిటి ఇయ్యాలి కదా,
అరే మనకు వాళ్ళు ఇస్తే మనకు వాళ్ళు మనకి ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా. దీంట్లో ఏం అడిగేది చెప్పరు.
చెప్పరు.
ఈయన అడిగినట్టు చెప్పించి ఈయన వాళ్ళు మనకి ఇచ్చారు కాబట్టి ఈయనతో చెప్పిస్తారు. మళ్ళీ మనం కూడా ఇది ఇవ్వాలని ఇచ్చి మొత్తం హైదరాబాద్ తీసుకుపోయి మూట కట్టి విశ్వగురుకి ఇస్తారు.
నేనేమంటాను, ఈ పత్రికలు, ఈ ఛానళ్ళు ఇన్ని పనికిమాలిన రోజు చర్చలు జరుగుతుంటాయి కదా, దాదాపు 20-30 ఛానళ్ళు ఉన్నాయి కదా.
అవును. అవును.
ఏ ఛానల్నైనా ఇగో ఇది విషయము, తెలంగాణకు రావాల్సినటువంటి కేటగారికల్గా పాయింట్ వైజ్గా ఏ పత్రిక అయినా ఏ ఛానల్ అయినా చెప్పిందా ఈ రోజు వరకు చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వే మనగాల, మీరే మనగాల.
ఇప్పుడు వాళ్ళ ఒక్క కోరిక ఏంటంటే హైదరాబాద్ ఒక్కటి తెలంగాణ నుంచి వేరు చేస్తే ఇక వాళ్ళకి ఏం అవసరం లేదు, తెలంగాణ ముచ్చటే అవసరం లేదు.
అవును అవును.
హైదరాబాద్ ఒక్కటి మనం సాధించుకోగలిగితే ఇక్కడ మన హక్కులు భద్రంగా ఉంటాయి. ఆ యూటీ పేరు మీద దీని పేరు మనందరి పెత్తనం ఉంటుంది.
వీళ్ళిద్దరికి, ఈ ఇద్దరు తోడు దొంగలకు ఇంకో విశ్వగురు జమ అవుతాడు.
అవును, ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు మీ ఇద్దరు కొట్టుకోవడం ఎందుకు, మళ్ళీ నేను యూటీ చేస్తా దీన్ని, మీ ఇద్దరు సమానంగా చూసుకుంటా అంటాడు.
అవును. ఎందుకు అంటే ఆయనకి రాజకీయ ఎజెండా ఉంది దానికి.
100%.
ఎందుకు అంటే నీకు ప్రాంతీయ పార్టీలను ఎవడైతే తెలివి కలవాడుండో, ఏదైతే పార్టీ ఆ రాష్ట్రానికి మంచిగా చేస్తుందో వాడిని నిలువరించొద్దు, నిలువరించాలి, లేకుండా చేయాలనేది కుట్ర.
అవును.
ఇది బీజేపీ కుట్ర.
నువ్వు హైదరాబాద్ లేకుండా తెలంగాణ పరిపాలించాలంటే రోజు అడక తినాలి.
అంతే కదా. ఎంత దారుణమైనటువంటి విషయం అంటే ఇది.
ఇది ఇది ఏంటంటే ఇది పెద్ద స్కెచ్.
అవును
ఏ హైదరాబాద్ యూటీ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ ప్రపోజల్ పెట్టినా కూడా రేపు రేపు ఈ న్యూస్ పేపర్లో లీక్ ఇచ్చినా ఆశ్చర్యం లేదు.
అవును.
చూద్దాం ఏమవుతుందో.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ విషయాలన్నీ కూడా ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదంటే, ఈ నిరుద్యోగులు కానీ, ఈ అప్పుల కోసం ఏజెంట్లు నియమించుకోవడం కానీ, ఎందుకు వీళ్ళు ఎందుకు సమీక్ష చేస్తలేదు ఈ ప్రభుత్వం అంటే, వీళ్ళకి తొందర ఏముందంటే ఒక రాజకీయ పునరేకీకరణ జరగాలి కాంగ్రెస్ పార్టీ ద్వారా.
ఉమ్, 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 ఉమ్,
నేను బీఆర్ఎస్ నుంచి విలీనం చేసుకోవాలి.
ఉమ్.
నిన్న ఇలా కోర్టుకు వస్తే కూడా కేసు గురువారానికి భయపడ్డది.
అవును.
ఒకవేళ పొరపాటున ఏదైనా జడ్జి జర మెంటలెక్కి ఇలా మాట వినకుండా తీర్పు ఇచ్చిందనుకో, వాళ్ళ శాసనసభ రద్దు ఎలక్షన్ కోవాలి.
ఉమ్, అవును. అవును. ఉమ్, అవును.
ఎలక్షన్ పోతే ఈయన బండారం బయటపడుతుంది.
సకాలంలో బయటపడుతుంది. అవును.
ఈయన చేతులు ఉండదు ప్రభుత్వం అప్పుడు, ఈ రాష్ట్రం కూడా ఈయన చేతులు ఉండదు.
అవును. అవును.
కాబట్టి ఈ అర్ధరాత్రి చేరికలు ఎందుకు కారణమే అంటే దీనికి ప్రధానంగా
ఉమ్, ఉమ్.
బీఆర్ఎస్ ఎల్పీ పార్టీని విలీనం చేసుకోవాలనే చాలా తొందరటువంటి ఈ నాకు తెలిసి 4-5 రోజుల్లో జరుగుతుంది అది.
అది బీజేపీ దగ్గర పోయి తెచ్చుకున్నాడు.
ఆయన హామీ ఇచ్చిండు, నేను చూసుకుంటా, మీరు చూసుకో, మీరు నీ పన్ను నువ్వు చేసుకోరా బాబా అని.
హామీ ఇచ్చిండు మీకేం కాదని. అవును.
ఎందుకు ఆయనకెందుకు వీళ్ళిద్దరు ఎందుకు అనుకుంటున్నారు అనే కారణానికి ఏంది స్పేస్ కావాలి.
స్పేస్ కావాలి. ఉమ్,
లేకుండా ఈ కేసీఆర్ అని బీఆర్ఎస్ అంటూ లేకుండా చేయాలి.
అవును.
లేకుండా చేస్తే దాన్ని కూర్చుంటా, నువ్వు సెట్ అయిన తర్వాత నీ సంగతి ఏందో మళ్ళీ చూస్తాడు ఆయన.
స్పేస్ తీసుకోవచ్చు. చూద్దాం, నిన్ను కూడా చూస్తాం. అదేం వదిలిపెట్టరు. కానీ ఇప్పుడు నువ్వు మాట వింటున్నావు కాబట్టి నేను నడిపిస్తాడు, నడిచిన రోజులు నడిపిస్తాడు.
కానీ ప్రస్తుతానికి అంతే. ఈ ఈ ఈ ప్రయత్నంలో, ఈ రాజకీయ ఏకీకరణ ప్రయత్నంలో, ఈ తొందరపాటులో పాలనను పట్టించుకుంటలేరు, నిరుద్యోగులు లేరు, ఎవరు లేడుగా.
ఉమ్, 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 అవును.
ఇది వాళ్ళ యొక్క అసలు మొదటి ఎజెండా ఇది, ఈ రెండు పార్టీలది.
ఇవన్నీ సమస్యలు వాళ్ళకి సమస్యలే కాదు.
పోనీ బీజేపీ ప్రతిపక్ష పార్టీ 8 పార్లమెంట్ సీట్లు గెలిచింది, ఏమన్నా మాట్లాడుతుందా?
ఆ.
అంటే ధర్నా చేసేటటువంటి బీజేపీ పార్టీ.
నిరుద్యోగుల గురించి ఒక నిరుద్యోగి మాట్లాడతలేడు.
ఎందుకంటే ఆయన కూడా 2 కోట్లు ఇస్తాను మాట తప్పిండు కదా, ఆడు కూడా ఇయ్యలే కదా.
అవును.
దానికి నైతికత ఎక్కడిది?
అవును.
సరే ఈడవరకన్నా మాట్లాడలే కదా బండి సంజయ్ అప్పుడు ఓ ఆగమాగం చేసేవాడు. ఇప్పుడు ఎవరు లేదా చేసేటోళ్ళు?
ప్రతి చిన్న విషయాన్ని రచ్చ చేసి ఆ రచ్చను ఈ రెండు పత్రికలు విపరీతంగా ప్రొజెక్షన్ ఇచ్చి ఇంతకాడికి తీసుకొచ్చి ఇప్పుడు నాకు అర్థమైందంటే
అంటే క్లియర్ కట్ ఏం కనిపిస్తుంది అంటే బీజేపీ కాంగ్రెస్ మంచి కలిపి పనిచేస్తున్నాయి ఈడ.
ఆంధ్ర పెత్తందారులు ఈ రెండు పత్రికలు, బీజేపీ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఉండొద్దు అనేది వాళ్ళ కోరిక
అంటే వాళ్ళ మీద డిపెండెన్సీ ఉండాలి ఎప్పుడు, ఇక్కడ వాళ్ళ పెత్తనం ఉండాలనేది క్లియర్ కట్ కనిపిస్తుంది.
ఉండాలి కనిపిస్తుంది.
హైదరాబాద్ లాంటి ఒక కేక్ ముక్క వాళ్ళ చేతులు ఉండాలి, మిగతా తెలంగాణ.
దానికి తగ్గట్టు ప్రజలు కూడా తీర్పిచ్చారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ బీజేపీకి తీర్పిచ్చారు, వాళ్ళ యొక్క ఆలోచనకు అనుకూలంగా తీర్పిచ్చారు.
అవును, అవును. హైదరాబాద్లో బీజేపీని గెలిపించారు, బయట కాంగ్రెస్ని గెలిపించారు.
అవును.
ఇప్పుడు అందరు కలిసి మేము మొత్తం వెళ్తాము, మా హైదరాబాద్ సపరేట్ చేసే కుట్ర జరుగుతుంది.
అయితే ఇది దాదాపు 65 సంవత్సరాల గోస తర్వాత ఒక 10 సంవత్సరాల రిలీఫ్ వస్తే మళ్ళీ మొదలైంది.
మళ్ళా గోస, మళ్ళా గోసనే.
మళ్ళీ 76
మరి లేకుంటే నైట్ 8 గంటలకు సిటీ కాలేజ్ గ్రౌండ్లో అమ్మాయిలు అబ్బాయిలు
సంవత్సరంలో మళ్ళీ మొదలైంది.
ఏంది బాధ?
ఇది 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 రాష్ట్రానికి ఉన్నటువంటి దౌర్భాగ్యం.
ఎక్కడ ఎక్కడ ఒక సామెత, మూడు సామెత కానీ ఇది కొంచెం చెప్తే వెటకారంగా ఉంటుంది కానీ ఇది ఏరుకోరు తెచ్చుకున్న కోళ్ళు అంటే ఎగిరెగిరి తన్నిందంట.
ఇప్పుడు అదే కదా కనబడేది.
అదే కనపడుతుంది. పాపం నిరుద్యోగులు ఏదో చేద్దాం మనం మారుదామని తెచ్చుకుంటే వాళ్ళు తరించుకుంటారు.
అయితే 1956 నవంబర్ 1 నాడు వచ్చినటువంటి చీకటి రోజులు 2014 ఫిబ్రవరి 23 నాడు తొలగిపోతే మళ్ళీ 2024 డిసెంబర్ 2023 డిసెంబర్ 7 నాడు మొదలైనవి.
అవును.
మళ్ళీ చీకటి రోజులు మొదలైనవి.
మొదలైనవి. ఈ పేపర్లు ఏం చేస్తున్నాయి అంటే విజ్ఞానాన్ని పెంచుతలేవు, అజ్ఞానాన్ని పంచుతున్నాయి.
అయితే
పేపర్లలో లీకుల న్యూస్లు, ఫేకుల న్యూస్లు, అసలు న్యూస్లు ఎక్కడో రావు, మొత్తం ఫేక్, ఇదంతా డబ్బా డంబాచారమే.
అయితే దీని అసలు విషయాన్ని ఈ రోజు వరకు వర్షాలు లేవు, గ్రౌండ్ వాటర్ కిందికి పోయింది, దాని గురించి ఎక్కడ వార్త రాదు.
అవును, అవును,
ఈ కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్ అయింది.
అవును,
ఈ మన రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఏమంటాడంటే ఎన్డీఏ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మాకు నీళ్ళు నింపొద్దని చెప్పింది అంటుండు.
అవును,
అరే ఆడొక చిన్న ఆనకట్ట కట్టి నువ్వు లిఫ్ట్ చేయి, కాఫర్ డ్యామ్ కట్టి లిఫ్ట్ చేయి.
అవును.
ఇప్పుడు దాదాపు 20-25 లక్షల ఎకరాలు ఎండిపోయింది కదా, నీకు దాని మీద ఆలోచన లేదు వీళ్ళకు.
దాని రిజల్టే కదా మొన్న నీళ్ళు రాకపోవడం వల్లనే 67 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి.
ఎస్, పోయిన యాసంగిలో 67 లక్షలు కొంటే మన 48 లక్షలే కొన్నారు కదా, దానికి ఈ రోజు వరకు ఇంకా డబ్బులు ఇస్తారు కదా, ఎన్నడో ఇస్తున్నామని చెప్పుకుర్రు, కానీ ఇప్పటి వరకు పడుతున్నాయి.
అవును, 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 అవును,
ఇది వీళ్ళ యొక్క ఈ విషయాలను ఏ పత్రిక కూడా, ఏ ఎలక్ట్రానిక్ మీడియా కూడా కవర్ చేయదు. అంటే ప్రజలకు సంబంధించిన విషయాలను కవర్ చేయకుండా ఓన్లీ రాజకీయం మాత్రమే వీళ్ళు చూపిస్తున్నారు. అంటే వాళ్ళకి ఇష్టమైన రాజకీయం.
వాళ్ళు తయారు చేసిన ఎజెండా ప్రకారం నడిచే రాజకీయాన్ని
మనకు పనికొచ్చేది ఏమీ దానిలో.
ఏది లేదు.
వాళ్ళ రాజకీయం నిలబడటానికి, వాళ్ళ పెత్తనం నడవడానికి పనికొచ్చేది తప్పితే తెలంగాణలో పనికొచ్చేది అందులో రూపాయి 10 పైసలు కూడా లేదు.
అవును. అయితే ఈ పత్రికల విషయంలో నిన్న మొన్న ఒకటి ఆర్టికల్ చదివినాను. వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ సార్ అప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ప్రధానమైన స్లోగన్ కదా.
అవును.
తెలంగాణ అసలు తెలంగాణ ఎజెండా అది.
అవును.
దానికి ఆయన ఇంకొక కారణం ఏం చెప్పిండంటే, నీళ్ళనేమో కేఎల్ రావు ఎత్తుకపోయిండు, నిధులనేమో కరెంటునేమో నార్ల తాతారావు తీసుకుపోయిండు, థాట్ పోలీసింగ్ మన మనుషులను మార్చేదేమో రామోజీరావు.
అవును.
ఇది ఇప్పుడు మనం దీన్ని ఒక మాటలో కాదు, దీన్ని గమనించాలి. దీని యొక్క లోతైనటువంటి విజ్ఞులైనటువంటి ప్రజలు అందరూ కూడా గమనించగలరని మన
ఎక్కువ సోషల్ మీడియా ఫాలో కండి.
విషయాలన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతి జీవో కూడా ఆన్లైన్లో ఉంది.
గమనించండి.
తెలియకుండా తెలుగులో కూడా తర్జుమా చేసుకోవచ్చు.
అవును. వాళ్ళు చెప్పని న్యూస్ మేము కవర్ చేస్తాము. తెలంగాణ పనికొచ్చేయి 100% కవర్ చేస్తాం.
మిత్రులారా గమనించగలరు. నమస్కారం.
రైట్.
జై తెలంగాణ.
జై హింద్.